వానాకాలం వస్తే చాలు ఈ చేపలకు మాకు కరువు ఉండదు. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్లోకి వచ్చేస్తే ఉదయాన్నే లేచి పులికాట్ లేక్కి వెళ్ళాము. ఇక్కడ చూడండి, వానలు ఇష్టంగా పడటం వల్ల నీళ్లు రోడ్డుకి దాకాయి. ఇక్కడ వానలు పడితే చాలు చాలా మంది ఇసురు వలలు తీసుకుని వచ్చేస్తారు చేపలు పట్టేదానికి. ఇక్కడ ఎవరైనా వచ్చి చేపలు పట్టుకోవచ్చు, కానీ అన్ని ప్లేసులు కాదు, కొన్ని ప్లేసులు మాత్రమే పట్టుకోవాలి. కొల చేపలు, మోయి చేపలు నీళ్ళ మీదే తిరుగుతూ ఉంటాయి. దాని ప్రకారంగా వీళ్ళు వెయిట్ చేసి ఆ చేపలు కనబడితే వాళ్ళైతే విసిరేస్తారు. ఇక్కడ ఉండే ఆయన నీళ్ళలో చేపలు చూసి వాళ్ళైతే విసిరేసాడు. కానీ ఆయన వల విసిరేసే లోపల చేపలు అయితే వెళ్ళిపోయాయి. వీళ్ళు పొద్దున నుంచి అలా వెయిట్ చేసి చేపలు అయితే పడుతూ ఉంటారు. మనం ఈ చేప కొనేదానికే వచ్చాము. ఈ చేప పేరు వచ్చేసి ముక్కు కొలాసు. ఇలాగ ఇంకో చేప కూడా ఉంటుంది, దాని పేరు వచ్చేసి ఒంటి ముక్కు కొలాసు. ఇంకా ఆయన పొద్దున్న నుంచి వల విసిరి పట్టిన చేపలు వచ్చేసి ఇవేను. ఇవి చూస్తే అన్ని రకాల చేపలు అయితే పడి ఉన్నాయి.
మనం
కావాల్సిన చేపలు అయితే కొన్నే ఉన్నాయి, అవి అయితే మనకైతే సరిపోవు. మనకు ఈ మాత్రం సైజు ఉండే కోల చేప అయితే కావాలి. మనం బ్యాడ్ లక్ వేరే అతను అయితే ఈ చేపను అయితే కొనేశాడు. మేము కూడా కొన్ని చేపలు అయితే తీసుకున్నాము. నెక్స్ట్ పార్ట్ లో వీడియో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.